ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మనము సాహితీ మంజీరా డిగ్రీ ప్రథమ సంవత్సరము మొదటి సెమిస్టర్లో ఉన్న ప్రాచీన కవిత్వానికి సంబంధించిన మొదటి పాఠము కుమారాస్త్ర విద్యా ప్రదర్శనము అనే పాఠం గురించి తెలుసుకుంటాము. కుమారాస్త్ర విద్యా ప్రదర్శనం పాఠ్యాంశం ద్వారా రాచరిక వ్యవస్థలో ఉండే సాంప్రదాయాలు వెల్లడవుతున్నాయి. గురుకుల విద్య కాకుండా గురువు రాజప్రసాదములోనే ఉండి రాకుమారులకు విద్య నేర్పించిన తర్వాత విద్యార్థుల విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శింపజేసి తన ఆచార్యకత్వాన్ని నిరూపించుకునే సాంప్రదాయం ఉండేదని ఈ కథ ద్వారా మనకి అర్థమవుతుంది. రంగస్థలం నిర్మాణంలో శాస్త్రీయత, యుద్ధంలో ఉపయోగించే వివిధ రకాల అస్త్ర శాస్త్రాల ప్రదర్శన, రాకుమారుల ధరించినటువంటి కవచాలు, ఆయుధాలు, దాయాదుల మధ్య సమస్థాయి కలిగిన వీరుల మధ్య ఉండే స్పర్ధలను గురించి ఈ పాఠ్యాంశం విపులంగా వివరించింది. భీముడు దుర్యోధనుల గదాయుద్ధ వర్ణన, కర్ణుడు అర్జునుల ద్వంద్వ యుద్ధ వర్ణన భవిష్యత్తులో జరగబోయే కురుక్షేత్ర సంగ్రామాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఇక మహాభారతాన్ని రాసినటువంటి కవి నన్నయ్య. నన్నయ్య గారి గురించి మనం ముందుగా పరిశీలిద్దాం. కుమారాస్త్ర విద్యా ప్రదర్శనము అనే ఈ పాఠ్యభాగ కవి నన్నయ్య. వీరు 11వ శతాబ్దానికి చెందినటువంటి కవి, రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. వీరికి ఆది కవి, శబ్దశాసనుడు అనే బిరుదులు ఉన్నాయి. ఆంధ్ర శబ్ద చింతామణి, ఆంధ్ర మహాభారతంలోని 2.5 పర్వాలను తెలుగులోకి అనువాదం చేశాడు. వీరికి నారాయణ భట్టు భారత రచనలో సహాయపడ్డాడు. వీరి కవితారీతులు ప్రసన్న కథా కలితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధి అనే ఈ మూడు లక్షణాలు ఉన్నాయని వారే పేర్కొన్నారు. ఇక పాఠంలోనికి మనం ప్రవేశిస్తే, హస్తినాపుర పాలకుడు ధృతరాష్ట్రుని కుమారులు 100 మంది కౌరవులకు, పాండురాజు కుమారులైన 5 పాండవులకు అస్త్ర శాస్త్రాది విద్యలు నేర్పించడానికి ద్రోణాచార్యుడు గురువుగా నియమించబడ్డాడు. కొంతకాలం తర్వాత రాజకుమారులందరూ వివిధ యుద్ధ విద్యల్లో ఆరితేరారు. వారి అస్త్ర విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శింపజేయాలన్న సంకల్పంతో ద్రోణాచార్యుడు ధృతరాష్ట్రుని అనుమతి కోరాడు. అతను సరే అన్నాడు. వెంటనే మంత్రి అయినటువంటి విదురుడు అస్త్ర విద్యా ప్రదర్శనం కోసం రంగం సిద్ధం చేశాడు.
శాస్త్రబద్ధమైనటువంటి కొలతలతో భూమిని ఎంచుకొని చెట్లు, పొదలు, పుట్టలు తీసివేసి మిట్ట పల్లాలు చదును చేయించి ముళ్ళు, రాళ్ళు ఏరివేసి వివిధ స్థాయిల్లో ప్రేక్షకులు కూర్చోవటానికి తగిన అరుగులు నిర్మించారు. అరటి స్తంభాలతో, పూలమాలలతో, జెండాలతో ఆ ప్రాంతాన్ని ఎంతో చక్కగా అలంకరించారు. శాంతి పూజలు జరిపించి అస్త్ర విద్యా ప్రదర్శన రంగస్థలాన్ని ఎంతో శాస్త్రీయబద్ధంగా సిద్ధం చేయడం జరుగుతుంది. రాజకుమారుల అస్త్ర విద్యా ప్రదర్శనం. కౌరవులు, పాండవులు అస్త్ర విద్యా ప్రదర్శనాన్ని చూడటానికి భీష్ముడు, ధృతరాష్ట్రుడు, గాంధారితో పాటు తన కుమారుల విద్యా నైపుణ్యాన్ని చూడాలనే కుతూహలంతో కుంతీదేవి కూడా వచ్చి కూర్చుంటుంది. వ్యాసుడు మొదలగు బ్రాహ్మణుల సమూహం, ద్రోణుడు, కృపాచార్యుడు మొదలగు గురువులు, విదురుడు మొదలగు మంత్రులు, చతుర్వర్ణాల వారు వచ్చి వారి వారి స్థలాల్లో కూర్చుంటారు. నెరిసిన వెంట్రుకలతో తెల్లని వస్త్రాలు ధరించిన ద్రోణాచార్యుడు తన కుమారుడైన అశ్వత్థామతో కలిసి రంగస్థలం మధ్యలో నిలబడతాడు. గురువు అనుమతితో పాండవులు, కౌరవులు కత్తి, డాలు విన్యాసము, బాణాలతో లక్ష్యాన్ని ఛేదించటము, గుర్రాలను, ఏనుగులను, రథాలను అధిరోహించటంలో నైపుణ్యము, ఈటె మొదలైన ఆయుధాలను ప్రయోగించటంలో నేర్పరితనాన్ని ఆ రంగస్థలం పైన ప్రదర్శిస్తారు. ఇటువంటి సమయంలో భీముడికి దుర్యోధనుడికి మధ్య ద్వంద్వ యుద్ధం జరుగుతుంది. అది ఎలాగో చూద్దామా? భీముడు, దుర్యోధనుడు గదలు ధరించి ఎత్తైన జంట పర్వతాల వలె మదించిన ఏనుగులలాగా వలయాకారంతో తిరుగుతూ గదాయుద్ధ నైపుణ్యాన్ని ప్రదర్శించారు. వారి కాలి అడుగులకు భూమి కదిలిపోతుంది. అరుపులతో ఆకాశం దద్దరిల్లిపోతుంది. వారిద్దరి యుద్ధము భవిష్యత్తులో జరగబోయే కురుక్షేత్ర యుద్ధాన్ని సూచించి వారి యుద్ధ విశేషాలను వర్ణించడానికి వర్ణాతీతంగా మారుతుంది. ఈ యుద్ధం ఇలాగే కొనసాగితే రసాభాసమవుతుందని భావించి ద్రోణాచార్యుడు అశ్వత్థామను పంపించి భీమ దుర్యోధనుల ద్వంద్వ యుద్ధాన్ని ఆపిస్తాడు. ఆ తర్వాత ద్రోణాచార్యుడు తన ప్రియ శిష్యుడైన అర్జునుని అస్త్ర నైపుణ్య ప్రదర్శన చేయమని కోరతాడు. ద్రోణాచార్యుని యొక్క ఆజ్ఞతో అతని ప్రియ శిష్యుడైన అర్జునుడు రంగస్థల మధ్యలో నిలబడ్డాడు. విచిత్ర హేమ కవచావృతుడు, ఉన్నత చాపాచారుడు, దీర్ఘోరు భుజుండు అయిన అర్జునుడు ధనుర్బాణాలు ధరించి నిలబడటం చూసి ప్రజలంతా సంతోషించారు.
వీడే కృతహస్తుడభిలాస్త్ర విద్యలయందు కుంతీ కడుపు చల్లగా పుట్టిన ఘనభుజుండు అని ప్రజలంతా మెచ్చుకుంటుంటే ఆ మాటలు విని కుంతీదేవి ఎంతో మురిసిపోతుంది. అర్జునుడు ఆగ్నేయ, వరుణ, అనిల, మేఘాస్త్రములు ప్రయోగించి చూపాడు. భూమి బాణములతో భూగర్భంలోకి వెళ్ళాడు. శైల బాణములతో కొండలాగా మారి అదృశ్య అస్త్రములతో మాయమవుతున్నాడు. తన అస్త్ర విద్యా నైపుణ్యంతో క్షణక్షణం చిన్నగా పెద్దగా మారుతూ చూసేవారిని ఆశ్చర్యపరిచాడు. ఇటువంటి సమయంలో అర్జునుడి యొక్క అస్త్ర ప్రదర్శన చూసినటువంటి కర్ణుడు ఆక్షేపిస్తాడు. చూడండి, కర్ణుడు రంగస్థలం మధ్యలోకి వచ్చి ద్రోణాచార్యుడికి నమస్కరించి అర్జునుడితో, నీవు మాత్రమే గొప్ప విలువిద్యా నైపుణ్యం కలిగిన వాడివి కాదు, నీవు ప్రదర్శించిన విద్యలన్నీ నేను ప్రదర్శించగలను అని ఆక్షేపించాడు. ఆ మాటలు ప్రజలకు ఆశ్చర్యాన్ని, అర్జునునికి కోపాన్ని, దుర్యోధనుడికి సంతోషాన్ని కలిగించాయి. కర్ణ అర్జునుల సంవాదము. కర్ణుని మాటలు విన్న అర్జునుడు ఇలా అంటాడు, కర్ణ, పిలవకుండా సభకు వచ్చి బలగర్వంతో మాట్లాడుతున్న తప్పు. నీ స్థాయి ఎదుటివాడి స్థాయి తెలుసుకోలేని ఒక దుర్మార్గుడివి నీవు అని కర్ణుణ్ణి నిందించాడు. వెంటనే కర్ణుడు, అర్జున, బలహీనులను ఊరడించడానికి చెప్పే మాటలు మాని బాణాలతో మాట్లాడు అని రెచ్చగొట్టాడు. ఇంకా ఈ రంగస్థలం అందరికీ సమానమైంది, దీంట్లో కొందరికి ప్రవేశము మరికొందరికి నిషేధం ఉండవలసిన అవసరం లేదు అని గర్వంతో దుర్యోధనుని అనుమతితో అర్జునుతో ద్వంద్వయుద్ధం చేయటానికి సిద్ధపడ్డాడు. ఆ మాటలు విన్న అర్జునుడు ద్రోణాచార్యుడు తన అన్న అయిన ధర్మరాజుల అనుమతి తీసుకొని కర్ణునితో తలపడటానికి సిద్ధపడ్డాడు. అయితే ఈ ప్రదర్శన వేరే మార్గంలోనికి పయనిస్తుందని గ్రహించి ద్రోణాచార్యుడు ఇరువురిని ఆ యుద్ధ నైపుణ్యం నుంచి పక్కకు తొలగించి వారిద్దరికీ మంచి మాటలు చెప్పి అంతటితో ఆ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. ప్రియమైన విద్యార్థులారా, చూశారు కదా, కుమారాస్త్ర విద్యా ప్రదర్శన అనేది మరి ఆ పాండవులకి కౌరవులకి మధ్య జరిగినటువంటి యొక్క అంశాలను గురించి నన్నయ్య గారు ఎంతో చక్కగా వివరించారు కదా. మరి ఈ యొక్క పాఠాన్ని మనం చక్కగా నేర్చుకొని మంచి మార్కులు సంపాదించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలి.
కుమారాస్త్ర విద్యా ప్రదర్శనలోని ఒక చక్కటి పద్యాన్ని చూద్దామా?
అవనీచక్రముపాదగాతహతి నల్లాడంగనత్యుగ్రభైరవ హుంకార రవంబునన్ వియదగారం వెల్ల భేదిల్ల పాండవ కౌరవ్య గదా విఘట్టనమకాండ ప్రోత్తమై భావి పాండవ కౌరవ్య రణాభిసూచన పటిష్టంబయ్య ఘోరాకృతిన్.
అందరికీ ధన్యవాదాలు.